హలో ఎవ్రీవన్, మన ఛానల్లో ప్రతి ఒక్క కాంపిటేటివ్ ఎగ్జామ్స్ సంబంధించి ఇంపార్టెంట్ బిట్స్ అనేవి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా హైదరాబాద్కు సంబంధించినటువంటి జాబ్ నోటిఫికేషన్లో భాగంగా తెలంగాణలో గ్రూప్ 1 గ్రూప్ 2 నోటిఫికేషన్ భర్తీకి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ అనేది మనకు రావడం జరిగింది. గ్రూప్ 1 అభ్యర్థులకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు శుభవార్త అయితే చెప్పారు. అదేవిధంగా వయోపరిమితి 46 ఏళ్లకు పెంచి త్వరలోనే గ్రూప్ 1 నిర్వహిస్తామని శాసనసభలో ప్రకటించిన విషయం మనకు తెలిసిందే. కొన్ని నిబంధనల వల్ల టీఎస్పీఎస్సీ ప్రక్షాళన ఆలస్యమైంది. నలుగురి ఉద్యోగాలు పోయిన దుఃఖంలో విపక్ష నేతలు 2 లక్షల ఉద్యోగాల గురించి మాట్లాడుతున్నారు. అదేవిధంగా జిరాక్స్ సెంటర్లో ప్రశ్నాపత్రాలు విక్రయించి ఉద్యోగాలు భర్తీ చేసే వాళ్ళం కాదు, ప్రభుత్వ శాఖల్లో బంధువులను పెట్టుకొని ఉద్యోగాలు అమ్ముకునే వాళ్ళం కాదు, పోలీసు ఉద్యోగాల కోసం యువత ఎంతకాలం నిరీక్షించారు, త్వరలోనే పోలీస్ నోటిఫికేషన్ భర్తీకి సంబంధించి 15,000 వరకు నియామకాలు అనేవి భర్తీ చేపడతామని తెలియజేస్తున్నారు. అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగాల భర్తీ చేయాలంటే నిర్దిష్ట విధానం ఉంటుందని సీఎం తెలిపారు. ఈ విధంగా మనకు గ్రూప్ 1 గ్రూప్ 2 నోటిఫికేషన్ భర్తీకి సంబంధించి వెంటనే నోటిఫికేషన్ అయితే మనకు వారం రోజుల్లోనైతే ఈ యొక్క నోటిఫికేషన్ అనేవి విడుదలయ్యే అవకాశం అయితే ఉంది. ఫ్రెండ్స్, మీ యొక్క ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేసుకోవాలి. అదేవిధంగా పోలీస్కి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో పోలీస్కి ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులందరూ కూడా మీ యొక్క ప్రిపరేషన్ ప్లాన్ అనేది సెట్ చేసుకోవాలి. అదేవిధంగా త్వరలో పోలీస్ శాఖలో చూడండి, త్వరలో పోలీస్ శాఖలో 15,000 వరకు ఉద్యోగ నోటిఫికేషన్ విధానం అయితే ఉద్యోగాలకు సంబంధించి 15,000 పోస్టులు అనేవి భర్తీ చేయబడుతున్నట్లు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలియజేశారు. అదేవిధంగా మనకు 10 రోజుల్లో ఈ యొక్క గ్రూప్ 1 నోటిఫికేషన్, అదేవిధంగా 15,000 ఉద్యోగాల పోలీస్ నోటిఫికేషన్ సంబంధించి సీఎం గారు రిలీజ్ చేసేటువంటి అవకాశం అయితే ఉంది ఫ్రెండ్స్. అదేవిధంగా ఇంకా ఇటువంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వారుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో అన్ని ఆల్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ సంబంధించినటువంటి ఇంపార్టెంట్ లేటెస్ట్ బిట్స్ అనేవి ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో మీకు అందించడం జరుగుతుంది. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. Thank you friends.